నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. KNC Astro అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా జ్యోతిష పరిశోధనలు తెలియజేయాలనుకుంటున్నాను. అయితే మామూలుగా మనకు రాసి ఈ చాలా విషయాలు ఎంతోమంది జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన యూట్యూబ్లో మనకు అందిస్తుంటారు. అయితే ఆ విధంగా కాకుండా ఒక కొత్త పద్ధతిలో మనము జ్యోతిష శాస్త్రం యొక్క ఫలితాలు అందించాలనే ఆలోచనతోని నేను చాలా రోజుల నుంచి T20 cricket match మీద అనాలిసిస్ చేస్తున్నాను. చాలా వరకు ఆట యొక్క ముందుగాత అంటే మనము ఒక ఆట టాస్ వేయకముందే ఫస్ట్ బ్యాటింగ్, సెకండ్ బ్యాటింగ్ ఎలా ఆడుతుంది, సుమారుగా ఎన్ని పరుగులు చేస్తుంది, ఎన్ని వికెట్లు కోల్పోతుంది, ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తుందా, సెకండ్ బ్యాటింగ్ గెలుస్తుందా, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసి చాలా వరకు అంటే 99% రుజువు చేయడం జరిగింది. అయితే మరి క్రికెట్లో కూడా మెన్స్, ఉమెన్స్ ఆడుతుంటారు. ఉమెన్స్ క్రికెట్ మీద నేను ఎప్పుడూ అనాలిసిస్ చేయలేదు. అయితే ఆ చేయాలనే ఆలోచన నాకు వచ్చింది. వచ్చి ఈ ప్రస్తుతము big bash women's అని ఆస్ట్రేలియా దేశంలో జరుగుతున్నటువంటి 43 మ్యాచ్లు జరుగుతున్నాయి. అందులో కొన్ని మ్యాచెస్ నేను తీసుకొని ముందుగా తీసుకొని అనాలిసిస్ చేసి రుజువు చేశాను. అంటే నా వరకు, నేను ఎవరికీ చెప్పలేదు. అయితే అటువంటి మ్యాచ్లో ఒక మ్యాచ్ యూట్యూబ్ ద్వారా నేను ప్రేక్షకులకు అందించాలని ఒక మ్యాచ్ అనాలిసిస్ చేస్తున్నాను. ఈ మ్యాచ్ 25th November అంటే రేపు జరుగుతుంది. మనకు మన కాలమాన ప్రకారము, భారత కాలమాన ప్రకారము మధ్యాహ్నం 1:40 ప్రారంభమవుతుంది. మరి ఆస్ట్రేలియా కాలమాన అడిలైడ్లో జరుగుతుంది. ఈ మ్యాచెస్ జట్ల పేరు అడిలైడ్ స్ట్రైకర్స్, బ్రిస్బేన్ హీట్. రెండు జట్ల మధ్య 43 మ్యాచ్లలో 23వ మ్యాచ్ ఇది. సాయంత్రం 6:40 ఆస్ట్రేలియాలో ప్రారంభమవుతుంది. అడిలైడ్లో కర్టన్ రోల్టర్ ఓవల్ అనే స్టేడియంలో జరుగుతుంది. అయితే ఈ మ్యాచ్ మీద అనాలిసిస్ చేసి మీతో పంచుకోవాలని చూస్తున్నాను. మరి ఈ మ్యాచ్ యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే, ఫస్ట్ బ్యాటింగు ఒక కొద్దిసేపు అంటే అక్కడ మనకు 6 గంటల అంటే ఒక ప్రారంభంలోనే కొద్దిగా తడబడుతుంది, తర్వాత చాలా బాగా ఆడుతుంది. సుమారుగా 180 పరుగుల మీద పరుగులు చేసే అవకాశం ఉంది. ఫస్ట్ బ్యాటింగు 6 లేదా 5 వికెట్లు, కొన్నిసార్లు 7 వికెట్లు కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఇది ఫస్ట్ బ్యాటింగ్. అది ఇది అడిలైట్ స్ట్రైకర్స్ అయినా ఒకటే, మరియు బ్రిస్బేన్ హీట్ జట్టు ఏదైనా సరే టాస్ వేసిన తర్వాత ఫస్ట్ బ్యాటింగ్ ఏ జట్టు చేసినా స్కోరు ఈ విధంగా ఉంటుంది. సెకండ్ బ్యాటింగ్ కూడా బాగా ఆడుతుంది, కొన్నిసార్లు బాగా ఆడుతుంది. అయినప్పటికీ 150 లేదా 160 పరుగుల మీద చేస్తుంది. అయితే ఇక్కడ వికెట్స్ కూడా పెద్దగా ఏం పోవు, కానీ ఎక్కడనో కొద్దిగా స్లోగా ఆడి పరుగులు ఫస్ట్ బ్యాటింగ్ కన్నా తక్కువ చేసి ఓడిపోయే అవకాశం ఉంది. అంటే రేపు Big Bash women's cricket tournament T20 టోర్నమెంట్లో 23వ మ్యాచ్లో సెకండ్ బ్యాటింగ్ ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తుంది, సెకండ్ బ్యాటింగ్ ఓడిపోతుందని ఈ సందర్భంగా క్రికెట్ T20, ప్రత్యేకంగా T20 మాత్రమే T20 cricket analysis చేసే ప్రక్రియలో నేను ఇది తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.